ఏమవుతుందంటే రాను రాను వినాయకులు అంతా అది సద్దులు బతుకమ్మలు అన్నీ ఆడోళ్ళి అనేది ఒక మీరు ఆ రోజు నిజే పెట్టుకొని మేము రోజు నిజే పెట్టుకుంటాం అన్నది అట్లా కాదు అన్ని పండుగలు అందరూ కుటుంబ సమేతంగా చేసుకునే విధంగా ఉండాలి కాబట్టి ఎక్కువ రాత్రి లేట్ అయ్యేటట్టు చేసుకోకండి తప్పకుండా సార్ ఇంకొక చిన్న ముఖ్య విషయం మర్చిపోయాను నిమజ్జనం చేసే టైంలో మనం అందరం కూడా ఈ చెరువులలోకే తీసుకెళ్తారు చెరువులలోకి తీసుకెళ్లేటప్పుడు ఎవరైతే ఆ విగ్రహాలను తీసుకెళ్ళి వెళ్తున్నారో ఈత రాని వాళ్ళని ఖచ్చితంగా దానిలోకి అలౌ చేయొద్దు మీ దానిలో మీరే అది చూసుకోవాలి ఎవరెవరికి ఈత వచ్చిన వాళ్ళు ఎవరు పెద్దవాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళని తీసుకోవాలి ఎందుకంటే అంత కంప్లీట్ అయిపోయిన తర్వాత తొమ్మిది రోజులు పాకొండు రోజులు ఇంత పెద్ద పండుగ చేసిన తర్వాత లాస్ట్ మీరియడ్లో ఆ చిన్న చిన్న ఇష్యూలలో కూడా ఈత రాని వాళ్ళు దాని పొలంలో కానీ చెరువులకు దీతే వాళ్ళకి ప్రాణాపాయం కూడా ఉంటుంది కాబట్టి దాన్ని కూడా అందరూ కూడా దృష్టిలో ఉంచుకొని తప్పకుండా సార్ మా చక్రన్పల్లి గణేష్ మండప నిర్వాహకులు అందరితో కూడా మీకు మాటిస్తున్నాం సార్ ఏ చిన్న ఇన్సిడెంట్ కాకుండా కూడా అంత ప్రశాంతమైన వాతావరణంలో శ్రద్ధపూర్వకంగా భక్తి శ్రద్ధలతోటి జరుపుకుంటారని తరపున నేను మాటిస్తున్నాను సార్ ఈ మీ యొక్క ఇంత ముఖ్యమైన సమయాన్ని మా కోసం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్ థ్యాంక్ యూ ఇంటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మైనారిటీ సోదరులు గారిని గారి మాట్లాడాల్సింది థ్యాంక్ యూ సార్ ఫస్ట్ అయితే ముఖ్య అతిథిగా వచ్చేసిన మన బిచ్పెళ్లి సిఐ గారికి మా చక్రాన్పల్లి ఎస్ఐ గారికి మా ఏసీ ఏఎస్ఐ గారు వీళ్ళందరికీ మన వివి గ్రామాల నుంచి వచ్చేసిన మా యువతకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు మీ అందరికీ ఇప్పుడు సారే చెప్పేసిండు అన్ని మన గంట ఎస్ఐ సారే అని మన సిఎస్ఆర్ కూడా చెప్పాడు కాబట్టి ఒకటే ముఖ్య నా అక్కడికి వెళ్ళి ఏంటంటే ప్రతిసారి మనం చూస్తుంటాము మేము కూడా అందరం కలిసి ఏమంటారంటే హిందూ ముస్లిం సిక్ ఇసాయి సారే భాయ్ భాయ్ మన అయితే ఇప్పటిదాకా మేము చూస్తున్నాం కాబట్టి ముప్పై సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను ఇక్కడ మాకు ఎప్పుడేము ఉండదు మేము కూడా మండపాలకు పోతాము మనకు ప్రతి జాగాలో మాకు అన్న సత్రాలు పెడితే ఆడంటే ఆడిపోతాం మండలంతా తిరుగుతానండి మీకు తెలిసే కావచ్చు కాబట్టి ఇప్పుడు లాస్ట్కి ఒకటి చివరికి ఒక మా ఎస్ఐ గారు ఒక మాట అన్నారు ఏంటంటే ఈత రానోళ్ళు ముఖ్యంగా అది వాస్తవం ఈత వచ్చినా కానీ డ్రింక్ చేసిన డ్రింక్ చేసినా కానీ ఈత వచ్చినా కానీ అక్కడ ఎంత బలవంతుడు కానీ ఎంత ఈత రాదు అట్లా కొద్దిగా కవి జాగ్రత్తలు మనం పాటించుకుంటా మళ్ళీ ఇప్పుడు సిఐసారి చెప్పినట్లు ఏంటంటే కొద్దిగా యాళ్ళ పొద్దుగాలంటాం మనం పలుచుకుంటాం కదా కొద్దిగా ఏళ్ళ పొద్దుగాలని చేసుకుంటే ఏమవుతుందంటే మనకు కూడా మంచిగా ఉంటుంది ఆ కార్యక్రమం ఏందో మంచిగా సంతోషంగా చేసుకొని వస్తే అచ్చినాక ఏదన్నా చేసుకున్నట్టు ఉంటే చేసుకోవాలి మళ్ళీ మళ్ళీ సరే నేను చెప్ప ఏం చేసేది ఉంటుంది యువతకైతే చెప్పేది ఉంటుంది అది ఒకటి పిలిస్తే పాటించి సార్ కోట అన్నాడు ట్రాలీ టైర్ల కాడ పిల్లలు ఆర్లు వీళ్ళు ఆహారతీళ్ళు తీసుకొని వస్తారు చేస్తారు చిన్నపిల్లల ఆడర్లు గిట్ట మేము ప్రతిసారి చూస్తుంటాము మొన్ననే ఇంతకుముందు ఒకటి అయింది సార్ మన దగ్గర ఏది ఉగాది ఒక కాలు మీదకి వెళ్ళి ఎక్కింది బట్టి అట్లాంటివి సరే ప్లీజ్ ఎవరైనా కానీ మద్యం సేవించి డ్రింక్ చేసి టైర్ల కాడి కానీ టైర్ల మీద ఎక్కుడు కానీ ఆ డ్రైవర్ ఆడసంపులు లాంటి ఉంటాడు పాపం మనం ఇక్కడికి వెళ్ళి నడుమకెళ్ళే ఎక్కడ లేకుంటే ట్రాలీ నడుమకెళ్ళి వెనక టైర్లు వెనకకి వెళ్ళే ఎక్కడు అట్లాంటివి చెయ్యొద్దు యువత అందరికీ నా అక్కడికి వెళ్ళి మళ్ళొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు మా చక్రాన్పల్లి మండలం తరఫున అందరికీ పేరు పేరున థ్యాంక్ యూ సార్ మా సిఐ గారికి కూడా మళ్ళొకసారి నేను అయిపోతుంది థ్యాంక్ యూ అప్లికేషన్లు కూడా ఇప్పుడు మన ఎస్ఐ గారు పెడతాడట మన గ్రూప్లలో లింక్ పెడతాడట దాన్ని కూడా పాటించి చెయ్యరు రూల్స్ పాటించి చేయాలి మనం వాళ్ళకు కూడా మంచిదే మనకు కూడా మంచిదే అందరు అప్లై చేసుకోండి థ్యాంక్ యూ సార్ ఎస్ఐ గారు